చూడలేదు, మీరు హెడ్ టైల్స్ మీరు చెప్పిండ్రు, ఇక టాస్ వేస్తున్నా.
ఏ రమేష్.
రాజేష్ కూడా గాంధీ యాదవ్ గారు, ముత్యాల గాంధీ యాదవ్ గారు జిల్లా లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ వారు చేయాలని చెప్పి మరి చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో ఇక్కడ saidapur దుద్దెనపల్లి పోయే తొవ్వ లోపల బ్రహ్మాండంగా మైదానం తయారు చేయడం జరిగింది. వెనకపల్లి పోల్కమ్మ చెరువు దగ్గర చాలా బాగా గొప్ప మైదానం. నిజంగా ఇది చూస్తుంటే నేషనల్ లెవెల్లో లేకపోతే వరల్డ్ లెవెల్లో క్రికెట్ ఆడినట్టు కనబడుతుంది. ఇక్కడ చూస్తే చుట్టూ రంగం మంచి గ్రీన్ కలరు, ఈవెన్ గ్రౌండ్ కూడా గ్రీన్ కలర్ కనబడుతున్నది. చాలా బాగున్నది. కాబట్టి పార్టిసిపెంట్స్ అందరు కూడా మంచిగా వచ్చి ఇక్కడ క్రికెట్ ఆడి మరి కప్పు గెలుచుకోవాలని చెప్పి కోరుతున్నాను. Participation is important. మన దగ్గర క్రికెట్ అనేది గల్లీ నుంచి మొదలు పెట్టుకుంటే మనము మొత్తం యావత్ ప్రపంచమే ఆడుతాం క్రికెట్. కాబట్టి మన saidapurలో మనం ఆడుతున్నాం కాబట్టి saidapur జట్లే కాకుండా మరి పాత కరీంనగర్ సంబంధించిన జట్లన్నీ కూడా వచ్చేసి ఇక్కడ ఆడాలని చెప్పి కూడా మీ అందరు కోరుతున్నాను. మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి చాలా బ్రహ్మాండమైన ప్రైజ్ అమౌంట్స్ కూడా పెట్టడం జరిగింది. మరి చివరి రోజు 1 మంత్ దాకా ఈ ప్రోగ్రామ్ తీసుకోవాలని చెప్పి గాంధీ గారు అయితే తీసుకున్నారు. గాంధీ యాదవ్, ముత్యాల గాంధీ యాదవ్ గారు మరి తప్పకుండా జరగాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, మరి నాతో పాటు పెద్దలు గోపాలరావు గారు, జెడ్పీ వైస్ చైర్మన్ గారు, గౌరవ సింగిల్ విండో అధ్యక్షులు విధంగా వెంకటరెడ్డి గారు రావడం జరిగింది. వారితో పాటు ఎంపీటీసీ ఓదేలు, మాజీ సర్పంచ్లు, తర్వాత మన ఎంపీటీసీలు, అదేవిధంగా సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు కూడా రావడం జరిగింది. వీళ్ళందరితో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని చాలా ఘన విజయం చేయాలని చెప్పి కూడా మేమందరం కోరుకుంటూ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వచ్చి
కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో క్రికెట్ టోర్నమెంటు saidapur మండల్లో మా సీనియర్ నాయకుడు మాజీ అసెంబ్లీ ఎమ్మెల్యే గారు ఉడదెల సతీష్ బాబు గారి ఆధ్వర్యంలో ముత్యాల గాంధీ యాదవ్ అనే నేను కరీంనగర్ జిల్లా యువతను ప్రోత్సహించి ఈ క్రికెట్ టోర్నమెంటు పెట్టడం జరిగింది. ఈ ప్రతి ఒక్క మండలం నుంచి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి యువతలు భారీ ఎత్తున ఒక 65 నుంచి 70 టీములు పాల్గొనడం జరిగింది. దీనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 50,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 25,000 రూపాయలు సెకండ్ ప్రైజు నిర్ణయించబడింది. యువత మరి మంచి ఉత్సాహంతో పాల్గొంటున్నారు. మరియు సీనియర్ నాయకులు గోపాలరావు గారు, అలాగే ప్రభాకర్ రెడ్డి గారు, బిల్ల వెంకటరెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, సీనియర్ నాయకులు వీరందరి సమక్షంలో saidapur మండల్లో క్రికెట్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ని ముత్యాల గాంధీ అనే నేను మా యొక్క సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి యువత భారీ సంఖ్యలో పాల్గొని మా యొక్క టిఆర్ఎస్ నాయకులు పిల్లలకు మంచి రాబోయే కాలంలో యువతకు స్పోర్ట్స్ విషయంలో చొరవ తీసుకోవాలని ఆలోచనతో రాబోయే కాలంలో మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నత స్థానమైన క్రికెట్ మ్యాచ్కు ఎదగాలని పిల్లలను ప్రోత్సహిస్తూ మా యొక్క సతీష్ బాబు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
మొదటి ఓవర్ ముగిసేసరికి 8 పరుగులు, వికెట్ నష్టపోకుండా.
అలాగే వారి ప్రోత్సాహంతో ఇది ముందడికి తీసుకోవడం జరుగుతుంది. అలాగే లాస్ట్ రోజు మా యొక్క పార్లమెంటు సభ్యుడు బోయిన్పల్లి వినోద్ బాబు గారు వారి ఆధ్వర్యంలో ఫైనల్ కప్పులు వాళ్ళ చేతి మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే భారీ సంఖ్యలో మండలాల వైజ్గా పిల్లలు సిరిసిల్ల, వేములవాడ, కరీంనగర్, హుజురాబాద్, జమ్మికుంట, husnabad ప్రతి ఒక్క జిల్లాల స్థాయి నుండి పిల్లలు ఇందులో క్రికెట్ మ్యాచ్లో పాల్గొని భారీ సంఖ్యలో ఆడడం జరుగుతుంది. అందరూ దీని యొక్క చాలా పిల్లలకు ఉత్సాహంతో ముందరికొచ్చి అన్న ఈ క్రికెట్ మ్యాచ్ పెట్టడం మాకు చాలా సంతోషకరంగా ఉందని పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. జై telangana, జై telangana.